హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఎర్రగుంట దగ్గర మన నరసింహన్న క్యాటరింగ్ ఉంది కదా, ఇక్కడ వినాయక బొమ్మలు అని చేస్తుంటారు. అక్కడ మన సబ్స్క్రైబర్లు అందరూ వచ్చి మనకు అదే బొమ్మలు తీయండి అని అంటే అందుకే ఈ వీడియో తీస్తున్నా. దయచేసి అందరూ ఫుల్ వీడియో చూడండి. ఎందుకంటే మనకు మీకు వీలైతే ఈ ఎర్రగుంట దగ్గర కానీ ఇక్కడ ఎక్కడన్నా ఉంటే మీరు రావచ్చు, వచ్చి మీరు బొమ్మలు కావాలంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, అంత బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మన ఎర్రగుంట్ల మొత్తం అంతా ఈయన నరసింహన్న ఫేమస్. బొమ్మలు కానీ ఒక ఏదన్నా వంట చేయడం కానీ చాలా అంటే చాలా ఫేమస్ ఈయన. దయచేసి మీరు చూసి ఇక్కడ కావాలంటే ఇక్కడ లొకేషన్ కావాలంటే పెడతా, మీరు చూడండి. ఈ వీడియో కింద లింకు పెడతా లొకేషను, మీరు పూర్తిగా చూసి ఈ వీడియో పూర్తిగా చూడండి. బొమ్మలు అంటే చాలా బాగున్నాయి, పెద్ద పెద్ద బొమ్మలు కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం ఫుల్గా చూడండి.
20,000 18,000 దాకా పడుతుంది.
ఇది 18,000 దాకా పడుతుంది అన్న బొమ్మ.
మన
ఇది
అన్న దగ్గరకు వచ్చా అంటే చూసి మాట్లాడుకోవచ్చు.
అన్న దగ్గరికి వస్తే ఇప్పుడు మాట్లాడుకోవచ్చు. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, అన్నతో మాట్లాడుకోవచ్చు ఏదైనా కానీ.
ఫిక్స్ రేట్లు అయితే కాదన్న. ఇది 20,000 పడుతుంది.
ఇది 20,000 పడుతుంది బొమ్మ. ఇది
ఇది 18,000. అది బొమ్మ మోడల్ బాగుంటుంది. ఆ పక్క ఇది బుద్ధి అన్నట్టు
20,000 బొమ్మ, 18,000 ఇది.
18,000.
18,000 బొమ్మ.
ఇది 18, అది 18,000 చెప్పండి.
ఇది కూడా 18,000 పడుతుంది బొమ్మ. ఇది కూడా
తగ్గిస్తామన్నా మళ్ళా రేట్లు
ఏం రేట్ ఏం ఖచ్చితంగా ఏముండదు, అన్నకాడికి వస్తే తగ్గుతుంది ఒక రొంత అటు ఇటు.
అది చెప్పి చిన్న బొమ్మ 9,000 పడుతుంది అన్న.
ఇది 9,000 పడుతుంది ఈ చిన్న బొమ్మ,
9,000 అది.
9,000.
6 ఇది గరుడ బొమ్మ
ఇది 20,000 అంట, 25,000 అంట.
18,000.
ఇది 18,000. ఇది 18,000 బొమ్మ.
ఇది 18,000.
18,000 16,000 ఇస్తాము రానేనా?
18,000 అయితే 16,000.
ఇది అది 20 చెప్పు. ఆ మోడల్ అంతా 20 చెప్పు. బాగా చెప్తా.
ఇది 20,000 బొమ్మ. ఇది
ఈ మోడల్ అంతా ఒకటేలే ఇది.
ఇదే మోడల్ అంటే 20
ఆ మోడల్ అంతా ఒకటే రేటేనా?
ఒకటే రేటు ఇదంతా.
దాని పక్కన బుక్ అయింది గ్రానైట్. ఈ కలర్లో బాగానే ఉందని చెప్పు.
ఇది బుక్ అయిపోయింది.
ఈ గ్రానైట్ బాగా
ఇది గ్రానైట్ బొమ్మ, ఇది కూడా బాగుంది.
ఇదంతా బొమ్మ.
20,000 బొమ్మ అంటే 18,000 ఇచ్చింది మోడల్ కూడా. అంతేనా?
ఇదంతా రెండు మోడల్ అంతా ఒకటిలే.
ఇదంతా ఒకటే మోడల్, ఇది అది అంతా ఒకటే మోడల్.
ఆ రెండు మోడల్ ఒకటే ఒకటే
ఇది కూడా ఒకటే మోడల్. ఇది కూడా
చెప్తున్నాం. రాండి చూసుకొని తగ్గించుకొని ఇస్తామని.
వచ్చి చూసుకోమాడన్నా, తక్కువ రేటుకి ఇస్తాను నరసింహన్న, అతి తక్కువ ధరలకే ఇస్తాను, హోల్సేల్ ధరలకే ఇస్తాడు అన్న నరసింహన్న.
తగ్గించుకొని హోల్సేల్ ధరలకి అమ్మవాడు.
అడ్రస్ చెప్పునా?
Yerragunta bypass road, స్పీడ్ బ్రేకర్ దగ్గర.
speed బ్రేకర్ల దగ్గర
ఫిక్స్ రేట్ ఏం కాదు కదన్నా?
ఏం ఫిక్స్ రేట్ ఏం కాదన్న, తక్కువ రేట్ ఏం ఎక్కువ ఉండదు.
ఆ ఎలకరథం చెప్పి 10 బాగుంటుంది. నన్ను
ఇది ఎంత ఇది?
ఇది 16,000 ఇది ఎలగల బొమ్మ.
కలగర అలా నిగ్గుతా బాగుంటుంది డిజైన్. చూడండి ఒకసారి బ్యాక్గ్రౌండ్ షేడ్స్ అనేది బాగా
అంతా డిజైన్ డిజైన్ ఉంది, అంతా బాగా వెనక కూడా.
హైలైట్ ఇచ్చారు. ఇంకా లోపల ఉన్నాయన్న చూద్దాం.
చెప్పు.
ఇది కళ్యాణ మండపం లోపల అన్న.
ఇది కళ్యాణ మండపం అనేది
లోపలికి వెళ్ళామంటే మనకి నచ్చిన రకరకాల బొమ్మలు ఉన్నాయి.
ఇక్కడ రకరకాలు ఉన్నాయి బొమ్మల లోపల.
ఒక 100 బొమ్మలు ఉన్నాయన్న లోపల. మీకు నచ్చిన కలర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆర్టిస్ట్ అంటే ఎలా ఉండాలన్న చూడి, డైరెక్ట్ ఆ మంచి ఫోటోనే వేసేసినారు ఓనర్. నా రానన్నా బా ఛత్రపతి శివాజీ హైలైట్ ఉందన్న ఇది.
అది వద్దులే, మంచిగా ఉందన్న అది. అట్టే అడ్డం
ఈ బొమ్మ కాస్ట్ వచ్చి మనకి 18,000 పడుతుంది అన్న, ముందే చెప్పారు అన్నోళ్ళు. మనం వచ్చామంటే రేట్లు తగ్గుతాయి.
రేటు తక్కువ కింద మాట్లాడచ్చు, టెన్షన్ ఏముండదు.
ఈ బొమ్మ అబ్బా ఎంత నా బొమ్మ?
ఇది 16,000 బొమ్మాయి.
ఆహా, తగ్గించారా ఏమన్నా?
తగ్గిస్తే 1000 5,000 తగ్గిస్తాను.
మన యూట్యూబర్స్ వచ్చేప్పుడు తగ్గానేనా?
తగ్గిస్తా ఉన్నా.
ఎంత బొమ్మ అయితే 6.5 అడుగు ఉంది, హైలైట్గా ఉంది. ఏందా ఇలాంటి బొమ్మలు ఎన్ని ఉన్నాయి? మొత్తం రథం బొమ్మలు
ఈ మొత్తం రెండు ఉన్నాయన్న బొమ్మలు.
రెండు ఉన్నాయా అన్న? రెండే బొమ్మలు ఉన్నాయంట, ఒకటి బుక్ అయిపోయింది, ఇంకొకటి ఉందన్న. మీరు వచ్చారంటే అన్నీ తీసుకోవచ్చు. ఇది ఎన్ని అడుగులు ఉంటుందన్నా?
ఇది 12 అడుగులు ఉన్నది.
12 అడుగులా?
11 వస్తుంది.
11 అడుగులు ఉంటుందన్న. బుక్ అయిందా కదన్నా?
11 అడుగులు బుక్ అయిపోయింది ఇది.
ఇలాంటి మోడల్ ఉన్నాయా ఇంకా?
ఒకటే మోడల్ ఇది.
ఓ
ఇది కూడా బుక్ అయిపోయింది. ఇది కూడా ఒకటే మోడల్ అనేది ఎలకమైంది.
ఎలక మీద ఇదా?
ఇది కూడా బుక్ అయిపోయింది.
ఈ బుకింగ్ కానట్లే
ఇవన్నీ బుకింగ్ కాంటివేనా?
ఏం లేదు,
బుకింగ్ అయినవి కాంటివి ఎలా కనుక్కోవాలన్నా మేము?
ఈ కవర్లు వేసి పేపర్లు కట్టి పేరు రాసిస్తాం వాటి మీద.
కవర్ల మీద పేరు రాసింటారా?
పేరు రాసిస్తాం.
బుకింగ్ అంటే
అది బుకింగ్ అయినట్టు.
ఇలా ఉంటే బుకింగ్ అయిపోయినట్టు, అలా పేపర్ చుట్టి పేరు రాసే.
అలాగే ఉంటే లేదంటే కవర్లు కట్టేటన్ని బుకింగ్ కాదనా, పేర్లు ఉంటాయి ఖచ్చితంగా.
ఓకే అన్న. అన్ని మోడళ్ళు ఉన్నాయి మన కాడ. అబ్బా గ్రానైట్ కలర్ కొట్టారన్నా.
గ్రానైట్ సూపర్గా ఉంది చూడన్న.
ఈ బొమ్మ బాగుంది.
ఆ చివరి కూడా బాలాపూర్ గణేష్ ఒకటి ఉంది చూడన్న.
బాలాపూర్ Ganesha ఎక్కడన్నా అది?
ఆ చివర పని కొంచెం ముందు పోదా.
బొమ్మలన్నీ కలర్లు అయితే వాంచిడిచినారు కదన్నా.
సూపర్ ఉన్నాయి బొమ్మలు ఈసారి.
ఇది బుక్ అయిపోయిందన్నా?
అది బుక్ అయిపోయింది పెద్ద పసుపులకి. ఇది ఒకటే పీస్ ఉంది. ఇది కూడా
బొమ్మ అయితే సూపర్గా ఉందన్న అది.
ఇది బాలాపూర్ గణేష్ ఇది.
బాలాపూర్ Ganesha అన్న. దీని కాస్ట్ ఎంతుందా? ఎంత అన్న?
20 ఉంటుంది అన్న.
18,000? రాండి అన్న, అందరం
అంటే 18 కాడికి వస్తుంది.
తగ్గించుకోవచ్చు ఇంకా.
తగ్గించుకోవచ్చు కావాల్సింది.
ఇదన్నా సింపుల్గా ఉంది చిన్నది.
16,000 పడుతున్నది.
16,000. ఎంత?
నెమలి పైన లేదన్నా 6 అడుగులు వస్తుంది అది.
7.5 అడుగు వస్తుందన్నా? ఏందన్నా నీకంటే హైట్ ఉంది అది.
ఇది చూడండి, బాగా హైలైట్ ఉంది బొమ్మ ఇది.
అట్నే
ఎంత
ఉన్నాయన్నా? ఈ బొమ్మ ఎందన్నా? ఇది ఛత్రపతి శివాజీ, కవర్ లేకుండా వేశారు.
మైక్ ఉంటే మర్చిపోయాను.
ఇటు సైడ్ అన్నా, అటు సైడ్ ఛత్రపతికి పూజ చేస్తారు కదన్నా.
అటు పక్కనే కూడా ఉంది కదా, నాగదేవత ఉంది పైన ఉంది కదా. నంది ఉంది.
బొమ్మ అయితే బాగుందన్నా.
ఇంకోటి గ్రానైట్ కలర్ చూడండి, బాగుంది ఇది కూడా.
ఇదా
గ్రానైట్ కలర్ అది గ్రానైట్ బాగుంది.
కలర్ ఒరిజినలే అన్న? ఆయిల్ పెయింటా లేదంటే మట్టి పెయింటానా?
ఆయిల్ పెయింట్ అన్నది
ఆయిల్ పెయింటా? వాటర్ పెయింట్ ఇది కాదా?
కాదు కాదన్న, ఆయిల్ పెయింట్ అది అంటుకునేది కూడా కాదు.
బా హైలైట్గా ఉందన్న బొమ్మ.
పెయింట్లో మంచి క్వాలిటీ అయిన పెయింట్ కొట్టించానన్న,
బొమ్మలు కూడా చూడడానికి బాగున్నాయి అన్న.
బాగున్నాయి.
వచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా మనకి ఛానల్లో
ఎవరైనా తీసుకో, తక్కువ రేటుకి ఇస్తామని చెప్పు.
వచ్చారంటే అన్న మనకి తక్కువ ధరకే ఇస్తాడంట నరసింహులు అన్న.
ఇక్కడ గరుడమూర్తి ఉన్నాడు, గరుడమూర్తి ఉన్నాడు చూడండి పైన.
అన్నీ హోల్సేల్ ధరలకే వస్తాయంట. ఇది చూడండి పైన సూపర్గా ఉన్నాయి డిజైన్ మొత్తం. గరుడ వాహనం ఆడ చూడండి, విష్ణుమూర్తి ఉన్నాడు, బ్రహ్మదేవుడు ఉన్నాడు, మన గరుడ వాహనం కూడా ఉంది.
విష్ణుమూర్తి పైన
రథం, రథం బండి అన్న బాగుంటుంది బొమ్మ. మన యూట్యూబర్ అన్న
చూపి, అన్నీ చూపి.
చూడండి, ప్రతి ఒక్కరు చూడండి బొమ్మలు.
చూడన్నా. ఇది కాణిపాకం టైప్ అన్న? అవునా?
కాణిపాకం.
కాణిపాకం టైపా?
ఇది 14,000 పడుతుంది. ఇది
14,000 బుక్ అయిపోయింది కదన్నా.
బుక్ అయిపోయిందన్న,
ఇలాంటి పీసులు ఇంకా ఉన్నాయా?
ఒకటే ఉందన్న పీసు.
సింగిల్ పీసా? సరే అన్న. ఇది బాగుంది, నాగుపడగలు
అవును, కింద కూడా వచ్చింది బొమ్మ డిజైన్ కూడా చూడండి కింద కూడా.
కింద కూడా పాము, నాగదేవతనా? ఏ అమ్మ కింద పెట్టండి బా చేతిలో.
నేను ఒక ఫ్లవర్ పెడదాం అనుకున్నాను కానీ ఎవరు పెట్టలేదు. ఇంత చిల్లర కూడా పెట్టిపోయారు ఎవరు.
ఈ మహారాజ్ టైపా ఇవన్నీ?
మహారాజు టైపు, నెమలిపై ఉన్న మహారాజు.
బాగున్నాను.
ఇది ఛత్రపతి, ఇది ఒక టైప్, అది కూడా ఛత్రపతి. అది
ఈ శివుడు వచ్చి ఉంటాడు, పక్కన ఏనుగు వచ్చి ఉంటుందా?
ఏనుగు బొమ్మ వచ్చింది.
రథం టైపే ఉన్నాయి అన్ని, పాములు ఉన్నాయి కదనా.
అదే లుకింగ్ అన్న.
మహారాజ్ టైప్ అంట బ్రో.
ఇది ఒకటి మహారాజు టైప్.
మనకి ఆ బొమ్మ కావాలన్నా ప్రైజెస్ చెప్పేశారు. ఈ మోడల్ అంతా మనకి 14Kకి వచ్చేసాయంట, 14,000కు.
ఈ మోడల్ అంతా మనకు 14,000 వస్తుందంట. ఇది రాధాకృష్ణ బ్రో. బా వెనకాల చెట్టు వచ్చేట యాజ్ it ఈస్గా వేసినారు కదా. పెయింటర్లు ఎక్కడి నుంచి వస్తారన్నా మనకి?
పెయింటర్ హైదరాబాద్ నుంచి వస్తారన్నా, హైదరాబాద్ ధూల్పేట నుంచి వచ్చాను వాళ్ళు.
హైదరాబాద్ ధూల్పేట.
వాళ్ళు కూడా వచ్చారు,
అందుకే ఎరగదీసినారు పొన్న, ఎరగదీసి ఇచ్చిరాకేసినారు.
మళ్ళీ కూడా వచ్చారు నా పెయింటర్లు. ఇంకా వర్క్ జరుగుతుంది.
ఈ కలర్లు ఎక్కువ కొట్టారన్నా, సేల్స్ అవుతాయా బాగానే?
సేల్స్ కావాలని నాకు బాగుండాలని చూడాలని కొట్టేది కావాలి.
నైట్ టైమ్స్ బాగా కనిపిస్తాయంట అవి,
లైటింగ్ అయితే బాగుంటుంది.
లైటింగ్ పడితే
లైటింగ్ మెరుస్తాయంట అవునా?
పోర్సింగ్ బాగుంటుంది. దాని కలర్ తగ్గట్టు లైట్ పెట్టాలా, అప్పుడు బాగుంటుంది. ఇంకి ఉన్నా కానీ లైటింగ్ కోసం అది వేసింది.
లైటింగ్ మెరుస్తాయంటారు.
గజమూర్తి గజం పైన చెప్పినాడు, గజరాజు. ఇది 22,000 పడుతుంది బొమ్మ. ఇది 22,000 పడుతుంది బొమ్మ. ఇది
22,000
22,000.
బాగుందన్న బొమ్మ. ఏనుగు వచ్చి హైలైట్గా ఉన్నాయన్న.
ఇవి
ఓకే,
ఆకారం ఇక్కడ
తలపాగా బొమ్మ కూడా ఉంది కదన్నా. తలపాగడి మన ఎన్ని అడుగుల నుంచి ఉన్నాయన్న మన కాడ?
తలపాక 7 నుంచి 20 అడుగుల వరకు, 10 అడుగుల వరకు
7 నుంచి 15 అడుగుల వరకు. ఎంతన్నా స్టార్టింగ్ ప్రైస్ ఇవి?
స్టార్టింగ్ 18,000 పడుతుంది.
18, 16,000 కాడ నుంచి తలపాగడి ఉన్నాయంట బ్రో.
ఉన్నాయి. ఈ
ఈ చిన్న బొమ్మలన్నీ 14,000కు వస్తుంది.
ఇది బాగుంటాయి, పెంచులు కావాలి.
ఇవన్నీ 14,000కు వస్తాయి.
అవన్నీ 14,000. ఈ మహారాజు మహారాజు
చూడండి బ్రో, ఈ మోడల్ అంతా 14,000కు వస్తుందంట. మనం వచ్చామంటే ఇంకా తగ్గుతాయి. 6.5 అడుగు వస్తుంది. పైన శివుడు వచ్చి
కవర్ బేస్మెంట్
అలా పేపర్ చుట్టినట్టన్నీ బుక్ అయిపోయినట్టంట బ్రో. ఈ రెండు కలర్లు బాగున్నాయి. ఇవి బుక్ అయిపోయినట్టువి. వీటికి కవర్లు వేయలే కదనా?
అవి వేయాల కానీ కవర్ లేదని ఆపుతున్నా కొద్దిగా.
చిన్న బొమ్మల కవర్లు లేవా?
లేవు అవి, దానికి తగ్గట్టు కవర్ తెప్పియాలా.
కృష్ణుని టైపా ఇది?
కృష్ణ టైపు, చిన్న కృష్ణ టైపు,
బాలకృష్ణ.
అన్న ముద్ద రెండు
బాలకృష్ణ అంటే హీరో బాలకృష్ణ కాదయ్యా, ఆహా వెన్న కృష్ణ.
చిన్న కృష్ణుడు, హనుమాన్ టైప్ ఇది.
హనుమాన్ టైపా?
హనుమాన్ బాలగణేశుడు గుర్రం ఏనుగు పైన
ఏనుగు మీద వెళ్తున్నారా? సవారీకి పోతుంటారులే.
బొమ్మలు బాగున్నాయి.
బొమ్మలు అన్ని కలర్లు అయితే బా వాంచి అన్న.
ఇక్కడ చిన్న కృష్ణుడు ఉన్నాడు.
సేమ్ కృష్ణుని కలర్ కొట్టారా ఇది?
రెండు కృష్ణుడు బుక్ అయింది ఒకటి ఉంది.
ఓకే చూసుకోండి నా.
ఇది కూడా బుక్ అయిపోయింది,
పైన 5 తలకాయలు పెట్టారు ఏనుగుకి. ఈ మోడల్ ఎంత పడుతుందన్నా?
ఇది కూడా బుక్ అయిపోయింది. ఇది 20,000 పడుతుంది. ఇది ఆల్రెడీ బుక్ అయిపోయింది బొమ్మ, బుక్ అయిపోయింది.
20,000. బుక్ అయిపోయిందా?
ఇది
బుక్ అయిపోయిందంట బ్రో, ఆశపడి రావద్దండి, వేరే చూసుకోండి. ఇంకా
వేరే తీసుకోండి. ఇది కూడా ఉంది ఆల్రెడీ, ఇది ఉంది ఈ బొమ్మ.
అది ఉందా? ఈ షెడ్డులో మొత్తం 100 బొమ్మలు పైగా ఉన్నాయంట బ్రో. 100 బొమ్మలు, 100 రంగులు,
100 రంగులు పైనే ఉన్నాయి, చూసేందుకు కూడా లుకింగ్ ఉన్నాయి.
100
ప్రతి ఒక్కరు రండి, ఏం రేట్ ఏమి ఉండదు అంతగా.
మొత్తం ఒక 100 రకాలు ఉన్నాయంట బ్రో మన ఎర్రగుంట్ల నరసింహన్న దగ్గరికి.
నరసింహ క్యాటరింగ్, నరసింహ క్యాటరింగ్ కాడన్న వచ్చే ప్రతి ఒక్కరు. ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డు,
ఇది కళ్యాణ మండపం లోపల ఉంటాయంట.
ఇది కళ్యాణ మండపం లోపల. బయట కూడా ఉన్నాయి, 10 అడుగుల నుంచి 13 అడుగుల వరకు ఉన్నాయి బయట.